నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఈ అప్డేట్స్ చూసినట్టయితే ఇక్కడ భూముల లొల్లులకు భూభారతికి చెక్ అంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు ఇది మనకు గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమిస్తామని ప్రకటన, కొందరిని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటామని వెల్లడి అంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వచ్చు. అట్లాగే జనవరి రెండు నుంచి ఇరవై వరకు టెట్ పది రోజులు ఇరవై సెషన్లలో పరీక్షలు అంటే ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఉన్న అప్డేట్స్ ప్రకారం మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నా. వీడియో చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ ఇది మనకు తెలంగాణ భూభారతి బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సర్కార్ అంటూ కూడా మనమైతే ఇక్కడ ఈ బిల్లుకు సంబంధించి ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో రైతులు కోర్టులకు వెళ్ళే తిప్పలు లేకుండా అప్పీళ్ళు, సో ఇక్కడ ల్యాండ్ ట్రిబ్యునల్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మండలం, డివిజన్, జిల్లా స్థాయిలో పరిష్కార మార్గాలు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. అయితే దీనిలో భాగంగా ఇక్కడ చూసినట్టయితే కబ్జా భూములు వెనక్కంటూ ఇక్కడ ఒకటి చూసినట్టయితే ఇక్కడ మనకు గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమిస్తామని ప్రకటన, అట్లాగే ఇక్కడ కొందరిని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటామని వెళ్ళడంటూ కూడా మనం దీనికి సంబంధించి చూడొచ్చు అనమాట. ఏది రెవెన్యూ అధికారికి సంబంధించి ఈ అప్డేట్ అయితే ఇక్కడైతే చూడొచ్చు అనమాట. దీనికి సంబంధించి వీటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ముప్పై మూడు మాడ్యూల్స్ స్థానంలో ఇక ఆరు మాడ్యూల్స్, పట్టాదారులతో పాటు పట్టాదారుతో పాటు అనుభవదారు కాలం అంటూ సో ఈ విధంగా చూడొచ్చు అనమాట. అంటే మాన్యువల్గా రికార్డుల నిర్వహణ అంటూ దీనికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో నాలుగేళ్లుగా రైతులను తిప్పలు పెడుతున్న భూ సమస్యల వివా ఇక్కడ వివాదాలను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. ధరణి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై చట్టం స్థానంలో తెలంగాణ భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లును తీసుకొచ్చింది. రైతులకు ఇబ్బంది లేకుండా భూ సమస్యలను ఫీల్డ్ లెవెల్లో సులువుగా పరిష్కరించడమే కాకుండా ప్రభుత్వ భూములను కాపాడడంతో పాటు తప్పులు చేసే అధికారులపై కఠిన చర్యలు తీసుకునేలా ఈ బిల్లును రూపొందించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటి వరకు ఉన్న చట్టంలో సివిల్ కోర్టుకు వెళ్ళడం తప్పితే అప్పీల్స్ను అప్పీల్స్కి అవకాశం లేదంటూ ఈ విధంగా మనం దీనికి సంబంధించి అయితే ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చు అనమాట. దీని గురించి ఇక్కడైతే ఉన్నది. సో ధరణి తప్పులకు చెక్ అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భూభారతి బిల్లులోని ప్రధాన అంశాలంటూ ఇక్కడైతే చూడొచ్చు. మరి ఇక్కడ ఏమంటున్నారంటే గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమిస్తామని అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అట్లాగే కొందరిని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటామని చెప్పినట్టు కూడా ఇక్కడ మనం అయితే చూస్తూ ఉన్నాం, చేసుకుంటామని వెల్లడి అంటూ. సో చూడాలి మరి దీనికి సంబంధించి మనకి మధ్యలో ఇన్ఫర్మేషన్ కూడా వస్తూ ఉన్నది. సో చూడాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ జనవరి రెండు నుంచి ఇరవై వరకు టెట్ పది రోజులు ఇరవై సెషన్లలో పరీక్షలు అంటూ ఇక్కడైతే చూడొచ్చు. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ను జనవరి రెండు నుంచి ఇరవై వరకు నిర్వహించనున్నారు. పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇక్కడ ఈవి నరసింహారెడ్డి ప్రకటించారని చెప్పేసి టెట్కు సంబంధించి అప్డేట్ చూడొచ్చు. ఈ మేరకు బుధవారం పరీక్ష షెడ్యూల్ను రిలీజ్ చేశారు. జనవరి రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పేపర్ టూ పరీక్ష, ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో పేపర్ వన్ ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై అంటే పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు వరకు సెకండ్ సెషన్ ఎగ్జామ్ ఉంటుంది. పూర్తి స్థాయి షెడ్యూల్ను ఇక్కడ school edu dot Telangana dot gov dot in వెబ్సైట్లో పెట్టినట్టు పేర్కొన్నారంటే ఈ విధంగా టెట్కు సంబంధించి చూడొచ్చు. సో ఇవి మిత్రులారా అప్డేట్స్ అయితే. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి Nagaraju TV.